హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను వంకాయ తక్కాళీ రోటి పచ్చడి అయితే చూపించాలనుకుంటున్నానండి. అదేంటబ్బా ఈ పేరు ఇలా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, వంకాయ టొమాటో పచ్చడి అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ పై బాండి పెట్టి ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకొని ఒక 2 స్పూన్ల పల్లీలు, ఒక 20 వరకు ఎండుమిర్చి, ఆ తర్వాత 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర ఇవి వేసుకొని ఎర్రగా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఆ తర్వాత అయితే మరి కాస్తంత నూనె వేసుకొని మనం వంకాయలు గుండ్రగా కట్ చేసుకున్నాం కదా, ఆ వంకాయలను కూడా ఉడికేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మరి కాస్త నూనె వేసి సన్నగా తరిగిన టమోటాలు వేసుకోవాలండి. సన్నగా తరిగిన టమోటాల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి తగినంత. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత అయితే దాన్ని తీసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఎండుమిర్చి అవన్నీ వేయించుకున్నాం కదండి, దాన్ని అయితే మనము మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత వంకాయలు టమాటాలు ఉడికించినవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చా పచ్చగా, మెత్తగా ఉండకూడదు. దాన్ని తీసుకొని ఒక గిన్నెలోకి మార్చుకొని దాంట్లోకి పోపు అయితే పెట్టుకోవాలండి. స్టవ్ పై చిన్నది మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని పోపు అయితే చట్నీలోకి వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఈ చట్నీతో మొత్తం అన్నమంతా తినేస్తారు, అంత టేస్టీగా అంత బాగుంటుంది.